Mega power star Ram Charan Boyapati Srinu కాంబినేషన్లో వచ్చిన latest movie Vinaya Vidheya Rama box office దగ్గర సంక్రాంతి బరిలో రిలీజ్ అయ్యి మొదటి ఎనిమిది రోజుల్లో కలెక్షన్స్తో అరవై కోట్ల లీగ్లో అడుగుపెట్టిన తరువాత మాత్రం స్లో డౌన్ అయిన ఈ సినిమా ఓవరాల్గా రెండు వారాల్లో వరల్డ్ వైడ్గా కలెక్షన్స్ పరంగా కొంతవరకు నిరాశపరిచింది. మొదటి ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ అల్టిమేట్ లెవెల్లో ఉండడంతో సినిమా తరువాత కూడా అదే రేంజ్లో కాకుండా మినిమం కలెక్షన్స్తో హోల్డ్ చేస్తుంది అనుకున్నప్పటికీ కానీ హాలిడేస్ అయిపోవడంతో సినిమాపై ఆ ప్రభావం గట్టిగానే పడింది. దాంతో సెకండ్ వీక్ వర్కింగ్ డేస్లో సినిమా పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేకపోవడంతో సినిమా మొత్తం మీద రెండు వారాల్లో అరవై రెండు పాయింట్ ఐదు కోట్ల షేర్ మార్కుని మాత్రమే అధిగమించింది. ఇక సినిమా ఏరియాల వారీగా రెండు వారాల్లో టోటల్ వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే నైజాం పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్లు, సీడెడ్ పదకొండు పాయింట్ ఐదు ఆరు కోట్లు, యూఏ ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లు, నెల్లూరు రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, గుంటూరు ఆరు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, కృష్ణ మూడు పాయింట్ ఆరు ఏడు కోట్లు, వెస్ట్ నాలుగు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, ఈస్ట్ ఐదు పాయింట్ నాలుగు కోట్లు. టోటల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో వినయ విధేయ రామ మొదటి పద్నాలుగు రోజుల్లో యాభై ఐదు పాయింట్ రెండు ఒక్క కోట్ల షేర్ వసూలు చేసింది. ఇక పక్క రాష్ట్రమైన కర్ణాటకలో కూడా ఐదు పాయింట్ రెండు ఐదు కోట్ల షేర్ వసూలు చేసిన ఈ సినిమా రూరల్ ఏరియాలో సున్నా పాయింట్ ఏడు కోట్లు, యుఎస్ఏలో సున్నా పాయింట్ ఆరు కోట్లు, రెస్ట్ ఆఫ్ వరల్డ్లో సున్నా పాయింట్ ఎనిమిది కోట్లు. టోటల్ వరల్డ్ వైడ్గా వినయ విధేయ రామ మొదటి పద్నాలుగు రోజుల్లో అరవై రెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల షేర్ వసూలు చేసింది. సినిమా టోటల్గా తొంభై కోట్లకు అమ్మగా సినిమా బాక్సాఫీస్ వద్ద తొంభై ఒక్క కోట్ల టార్గెట్లో బరిలోకి దిగగా సినిమా రెండు వారాల్లో టోటల్గా అరవై రెండు పాయింట్ ఐదు కోట్ల షేర్ని వెనక్కి తెచ్చుకోవడంతో మిగిలిన రన్లో మరో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రేంజ్లో షేర్ అందుకోవాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూస్తుంటే అది అసాధ్యమనే చెప్పాలి. అయినా కానీ సినిమా మొదటి రోజు టాక్కి ఈ రేంజ్లో వసూళ్లంటే అది మామూలు విషయం కాదనే చెప్పాలి. టాలీవుడ్లో సినిమాల బాక్సాఫీస్ రికార్డుల కన్నా ముందు ఆ సినిమా యూట్యూబ్ రికార్డులకే ఇంపాక్ట్ గట్టిగా ఉంటుంది. యూట్యూబ్లో ఆ సినిమా నెలకొల్పే రికార్డులతో ఆ సినిమా క్రేజ్ని డిఫైన్ చేస్తూ ఉంటారు. అలా యూట్యూబ్లో భారీ రికార్డులు నమోదవ్వటం ఈ మధ్య కాలంలో టాలీవుడ్లో కామన్ అవ్వగా సినిమా సినిమాకి రికార్డులు ఒకరి నుండి మరొకరికి మారుతూ వస్తున్న విషయం తెలిసిందే. ఇక రీసెంట్ టైంలో టాలీవుడ్ ట్రైలర్స్ విషయంలో బాహుబలిని పక్కకు పెడితే ఎక్కువ డామినేషన్ యంగ్ టైగర్ ఎన్టీఆర్దే అని చెప్పాలి. ముందు జైలవకుశ, ఆ తరువాత అరవింద సమేత సినిమాలతో రెండు సార్లు ఇరవై మిలియన్ మార్కును అందుకొని దుమ్ము లేపాడు. తరువాత వేరే హీరోలు ఒక్కొక్కటిగా ఆ రికార్డును అందుకోగా అతి తక్కువ సమయంలోనే ఈ ఇరవై మిలియన్ల మార్కును అందుకొని mega power star Ram Charan Vinaya Vidheya Rama సినిమాతో సరికొత్త రికార్డును నమోదు చేసి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఇక ఇప్పుడు అదే ట్రైలర్ టాలీవుడ్ లో all time non Baahubali highest views ని సొంతం చేసుకున్న ఎన్టీఆర్ జైలవకుశ సినిమా ట్రైలర్ ను తాజాగా బ్రేక్ చేసింది. జైలవకుశ ట్రైలర్ రెండు వేల పదిహేడులో రిలీజ్ అవ్వగా ఇప్పటికీ టోటల్ గా ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఐదు మిలియన్ల వరకు వ్యూస్ ను అందుకుంది. ఆ రికార్డును కేవలం నెల గ్యాప్ లో Vinaya Vidheya Rama cinema trailer break చేసి సంచలనం సృష్టిస్తూ ఇప్పుడు ఏకంగా ఇరవై మిలియన్ల వ్యూస్తో టాప్లో నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. మినిమం వ్యూస్ ఇంకా ఉన్నాయి కాబట్టి దూరం వెళ్లే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పొచ్చు.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.